ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. 23వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క సహాయము, ఆయన కృప నిరంతరము మనతో ఉంటుంది. దేవుని సహాయము ఉన్నప్పుడు మనల్ని ఏది కూడా ఏమీ చేయలేదు. మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సైన్యములకు అధిపతిగా ఉన్న దేవుడు. ప్రియులారా, ఈ లోకము మార్పు చెందిన, మనుషులు మాట తప్పుతున్నా, అందరూ మనల్ని విడిచి పోతున్నా సరే దేవుడు మాత్రము ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఆయన మనల్ని విడువని ఎడబాయని దేవుడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త. అయితే ఈ లోకములో సమస్త ప్రజలు దేవుని యొక్క సహాయము కోరుకుంటారు. దేవుని కృప కావాలి అని అనుకుంటారు. క్షేమముగా ఉండాలి, తమ కుటుంబము సురక్షితంగా ఉండాలి అని ఎవరైనా ఆశిస్తూ ఉంటారు. అందులో తప్పేమీ లేదు. అయితే అవి అందరికీ దక్కుతాయా? అందరూ పొందుకోగలుగుతారా అంటే అది కష్టమే కదా. అందరికీ దేవుని యొక్క సహాయము ఉంటే బాధల్లో, కష్టాలలో, బలహీనతలో, అశాంతిలో ఎందుకు జీవిస్తారు? దేవుని సహాయము వారెందుకు పొందుకోలేకపోతున్నారు అని రోజు ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, వారు దేవునికి వ్యతిరేకముగా, ఆయన కట్టడలకు వ్యతిరేకముగా జీవిస్తున్నారు. కాబట్టి వారికి అవి దొరకడం లేదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో భక్తుడు అంటున్నాడు, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవే నాట్యముగా మార్చియున్నావు. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను అని మనకి దేవుని కృప అంటే మన అంగలార్పు నాట్యముగా మార్చబడుతుంది. దుఃఖమనే వస్త్రమునకు బదులుగా సంతోష వస్త్రము ఆయన మనకు ధరింపజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు దుఃఖముతో జీవిస్తున్నావేమో, బాధతో జీవిస్తున్నావేమో, నీ జీవితంలో సంతోషం అనేదే లేదేమో.
దేవుడు వాటిని రాత్రి నీకు దయచేయునుగాక. దుఃఖ వస్త్రము తీసివేసి ఆనంద వస్త్రములను ఆయన నీకు అనుగ్రహించునుగాక. దావీదు రాసిన ఈ సంకీర్తనలో ఎన్నో విషయాలు ఆయన ప్రస్తావించాడు. దేవుడు నాకు కాపరిగా ఉంటే నా వెంట కృపాక్షేమములు అవే వస్తాయని చాలా సుస్పష్టముగా చెప్తున్నాడు. అంటే మనము వాటి కొరకు వెతకాల్సిన, వెంటపడాల్సిన పని లేదు, కానీ అవే మన వెంట వస్తాయి. దేవుని కృప ఎంతో అమూల్యమైనదని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో జనులు అవసరమైన వాటి వైపు పరిగెడుతున్నారు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలని వాటిని సాధించడము కోసము వాటిని ఛేదిస్తూ తమ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటారు. గమనించండి, కొంతమంది ధనము సంపాదించుకోవడం కోసము వారి జీవితాంతము ప్రయాసపడుతూనే ఉంటారు. ఒక్క నిమిషము కూడా ఖాళీ లేకుండా ఇక అదే పని అయితే ఈ క్రమంలో వారి కుటుంబాన్ని వారు వదిలేస్తున్నారు. వారి ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదు. వారి ఆనందాన్ని కూడా వారు లెక్క చేయడం లేదు. చివరకు చూస్తే వారు సంపాదించిన సంపాదన వారికి ఆనందాన్ని కలిగించదు. వారి ఆస్తులు అంతస్తులు వారికి మనశ్శాంతినివ్వలేవు. ఆస్తుల కొరకు కుమారులు కొట్టుకోవడము, కోర్టులకెక్కడము, తల్లిదండ్రులను చంపేయడము మనము చూస్తూనే ఉన్నాము కదా. దేవుని యొక్క నిజమైన కృప మనకుంటే మనము సంతోషముగా, సమృద్ధిగా, సంతృప్తిగా జీవిస్తాము. ఎవరికి ఆయన కృప ఉంటుంది అనంటే ఆయనను ఎరిగిన వారికి ఆయన కృప ఉంటుంది. ఆయనను ఎరిగిన వారు ఆయన ఆలోచన చేత నడుస్తారు. ఆయన ఆలోచన ప్రకారము నడిచిన ఎడల ఏ బాధలు రావు, ఎటువంటి అత్యాశలు ఉండవు, ఏ విషయము బట్టి భయపడరు. కాబట్టి దేవుని ఆలోచన ప్రకారము నడవడము అంటే ఆయన వాక్యాన్ని బట్టి జీవించడము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. అరవింద్ అనే యవనస్తుడు హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఉద్యోగంలో మంచి జీతము, స్థిరమైన జీవితము. ప్రతి ఉదయము లేవగానే ఆయన 23వ సంకీర్తనలోని మాటలు ధ్యానించేవాడు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని. తన సౌకర్యవంతమైన జీవితాన్ని చూసి నాకు నిజముగా దేవుని కృప మరియు క్షేమము ఉందని అతను దృఢముగా నమ్మేవాడు. కానీ ప్రపంచవ్యాప్తముగా వచ్చిన ఆర్థిక మందగమనము కారణముగా ఒకరోజు ఆఫీస్ నుండి అరవింద్కు ఒక ఈమెయిల్ వచ్చింది.
తక్షణమే మీ సేవలను ఆపివేస్తున్నాము, మీ సేవలిక మాకు అవసరము లేదు అని. ఆ లే ఆఫ్ లిస్టులో అరవింద్ తన పేరును చూసుకున్నప్పుడు ఆయన గుండె ఆగిపోయినంత పనైంది. జీవితము ఒక్కసారిగా తలక్రిందులైంది. నగరములో అద్దె ఎక్కువ, చేతిలో ఉన్న పొదుపు త్వరగా కరిగిపోతుంది. ఉద్యోగము పోయిన బాధ కంటే దేవునిపై ఆయనకున్న విశ్వాసము సన్నగిల్లడము ఆయన్ను మరింత కృంగదీసింది. అప్పుడు అరవింద్, ప్రభువా, నీ కృప ఏది, నీ క్షేమమేది? నేను నీ బిడ్డనైతే ఈ కష్టకాలములో ఎందుకు నీవు నన్ను ఒంటరిగా వదిలేశావు అని అరవింద్ తన గదిలో కూర్చొని అల్లాడుతూ దేవుని వైపు చూస్తూ అడిగాడు. ఆ వాగ్దానము కేవలము మంచి రోజులకు మాత్రమేనా అని అతనిలో అనుమానము మొదలైంది. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని రోజులైన తర్వాత అరవింద్ తన మాజీ ఆఫీస్ బిల్డింగ్ వైపు వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద నిర్మాణ మరమ్మతు జరుగుతుంది. పాత భవనము కావడముతో ఆయన పనిచేసే విభాగములోని పైకప్పులో కొంత భాగము కూలిపోయిందని, ఆ ప్రమాదములో కొంతమంది ఉద్యోగులకు గాయాలయ్యాయని అరవింద్ తెలుసుకున్నాడు. ఆ వార్త వినగానే అతనిలో వణుకు పుట్టింది. ఆ రోజు ఆయన ఉద్యోగములో ఉండి ఉంటే ఆ ప్రమాదము జరిగిన సమయానికి ఖచ్చితముగా అరవింద్ తన డెస్క్ దగ్గరే ఉండేవాడు. ఉద్యోగము కోల్పోవడం వల్లనే ఆయన ప్రమాదము నుండి తప్పించుకోగలిగాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అదే సమయంలో తన ఆఫీస్లో అతను మేలు చూస్తుండగా రెండు పాత మెయిల్స్ కనబడ్డాయి. మొదటిది, కంపెనీ ఆయనకివ్వాల్సిన మొత్తం సెటిల్మెంట్ డబ్బు, ఉద్యోగము పోయినప్పటికీ పూర్తి ఆరోగ్య బీమా కవరేజీని మరో 3 నెలల పాటు పొడిగిస్తున్నట్లు తెలియజేసింది. రెండవది, ఉద్యోగము పోయిన ఒత్తిడిలో ఉన్నాడని తెలుసుకున్న తన పాత సహోద్యోగి ఒకరు ఒక కొత్త కంపెనీకి అతన్ని సిఫారసు చేస్తూ మెయిల్ పంపించాడు. అరవింద్ కళ్ళు తెరుచుకున్నాయి. ఆరోగ్య బీమా, ప్రమాదము నుండి తప్పించుకోవడము, ఇవే కదా క్షేమము, దేవుని దయ. కొత్త ఉద్యోగ అవకాశము, ఆర్థికంగా ఆదుకోవడము, ఇవే కదా దేవుని కృప, దేవుని మేలులు అని. ఉద్యోగము పోవడము, భవనము కూలడము కంటే ఎంతో మేలైనది. దేవుడు ఆ దుస్థితిని కూడా తన సంరక్షణకు వాడుకున్నాడు. ఉద్యోగము పోయిన బాధలో ఉన్న అరవిందును దేవుడు మృత్యువు నుండి కాపాడటానికి ముందుగానే దారిని సిద్ధము చేశాడు. ఆ క్షణములో ఆయన కన్నీళ్లతో మోకరించి, ప్రభువా, నన్ను క్షమించు. నీ కృప మేలు సమృద్ధిలో కనిపించకపోయినా నీ క్షేమము, నీ దయ నా ప్రతి ప్రమాదము వెనుక ఉండి నన్ను కాపాడింది తండ్రి, నీ వాగ్దానము నిజము అని ఆ క్షణము అరవింద్ పశ్చాత్తాపపడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము మనకు జీవపు ఊట. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనములో చెప్పినట్లుగా ఆయన ఆలోచనలు మన ఆలోచనల కంటే ఉన్నతమైనవి. అరవింద్ కథ మనకు ఈ సత్యాన్ని తెలియజేస్తుంది. దేవుని కృప, మేలు ఇది మనకు దొరికే ఆశీర్వాదము. ఇది కొత్త ఉద్యోగము, ఆరోగ్యముగా ఉండటము లేదా ఊహించని ధన సహాయము కావచ్చు. క్షేమము మరియు దయ ఇది మనకు దొరకని కష్టము. ఇది తప్పించుకున్న ప్రమాదము, రాకుండా ఆగిన అనారోగ్యము లేదా జరగకుండా ఆగిన నష్టము కావచ్చు. 23వ సంకీర్తన 6వ వచనములోని గొర్రెల కాపరి మనల్ని వెంటాడుతున్నప్పుడు ఆయన కృపాక్షేమములు అంటే మేలు, దయ మనల్ని నిరంతరము వెంబడించే రెండు అంగరక్షకులు. అవి మన జీవితపు కష్టము అనే లోయలో కూడా మనల్ని ఒంటరిగా వదలవు. మన దృష్టి మన నష్టాలపై కాకుండా మనల్ని కాపాడుతున్న ఆయన క్షేమముపై ఉంచాలని ప్రభు కోరుతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో మిమ్మల్ని వెంబడిస్తున్న దేవుని కృప క్షేమములను గమనించాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, మనందరికీ పరిశుద్ధ గ్రంథము అనుగ్రహించబడింది. మనం వాక్యాన్ని గైకొని వాక్యాన్ని బట్టి జీవించగలిగితే మనం ఈ లోకములో వాటి కొరకు పరిగెత్తాల్సిన అవసరము ఏమాత్రము లేదు. అవే మనల్ని కోరుకొని వస్తాయి. దేవుని కృప ఉంటే మనము సురక్షితంగా ఉంటాము, క్షేమముగా ఉంటాము. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఇంతవరకు క్షేమము లేదేమో. ఎటు చూసినా కష్టాలే, ఎటు చూసినా బాధలే, బలహీనతలే నిన్ను వెంటాడుతున్నాయేమో. నీవు క్షేమము కావాలని అనుకుంటున్నా అది నీకు దక్కడము లేదేమో. దేవుని కృప కొరకు నువ్వు కనిపెడుతున్నా నీవు ఆయన కృపను పొందుకోలేకపోతున్నావేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యను ఈ రాత్రి నీ కాపరిగా చేసుకో. ఆయనను నీవు యథార్థముగా ఆరాధించు. అప్పుడు కృపాక్షేమములు నీ వెంట వస్తాయి. నీ బాధలన్నీ పోయి నువ్వు ఆనందంగా సంతోషముగా జీవించగలుగుతావు. కాబట్టి దేవుడు విన్న మాటలను దీవించి మన హృదయాలలో ఫలభరితముగా చేయులాగున ఆయన కృప, ఆయన క్షేమము సదాకాలము మనకు తోడుగా ఉండులాగున ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహాశక్తి సంపన్నుడవైనటువంటి మా కృప కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, అద్భుతాలు జరిగించువాడవు, ఆశ్చర్యకరుడవు నాయన. మరి రాత్రి అయా వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. అవును తండ్రి, మీ యొక్క సహాయము, మీ యొక్క కృప మాతో నిరంతరము ఉంటుందని, అయ్యా మీరు మాకు సహాయకుడిగా ఉన్నప్పుడు మేము దేని గురించి చింతించాల్సినటువంటి అవసరము లేదని తండ్రి, ఈ లోకము మార్పు చెందిన మీరు మాత్రము మారరని వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి బలపరిచి ఆదరించిన మీ అమూల్యమైన వాక్కులను బట్టి మీకే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నా. తండ్రి, ఎందరైతే బిడ్డలు ఈ రాత్రి అయా వారికున్న సమస్యలను బట్టి కావచ్చు, వారికున్న వేదనలను శోధనలను బట్టి కావచ్చు, మీ పాద సన్నిధిని చేరి అయా ఇదిగో మీకు మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించండి. ప్రభువా, ఆ సమస్యల నుండి విడిపించండి, ప్రతి బంధకాల నుంచి విడిపించి మీ కృపలో బిడ్డలను సంరక్షించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను రాత్రి జ్ఞాపకము చేసుకుని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారికి కావలసిన సమస్తమును సమకూర్చి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగాలు దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా వారి చేపట్టుకుని మీరే సరైన మార్గములో నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నైనా. ప్రతి ఆర్థిక బంధకాన్ని వారి జీవితాల నుండి తొలగించి బిడ్డలకు శాంతిని, సమాధానాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. అయా, స్థిరమైన ఉద్యోగాలు, స్థిరమైన వ్యాపారాలు బిడ్డలకు దయచేసి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి అయా వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరిచి ఒంటరితనము వారి నుండి దూరము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరికి రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, వారి చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డ దుఃఖాన్ని సంతోషముగా మార్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయా, దీవించండి, ఆశీర్వదించండి, బలపరిచి అయా ప్రపంచంలో ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించి వారి ద్వారా ఆ చోట అయా మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు ఆ రక్షణ సువార్తను విని అయా మీ రక్షణ మార్గము వైపు నడిపించేటటువంటి కృపను ఆ బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి అయా ఒంటరిగా జీవిస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నైనా. అయా, కావలసిన సహాయము బిడ్డలకు దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి అయా మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు దొరకక అయా కన్నీరు విడుస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ లోటు, ఏ కన్నీరు, ఏ అక్కర, ఈ ఆపదలో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో నాకైతే తెలియదు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడవంటున్నావు. వారి దుఃఖాన్ని చూసే దేవుడవంటున్నావు. వారి కన్నీటిని తుడిచే దేవుడవంటున్నావు. వారి అక్కరలో తోడుగా ఉండే దేవుడవంటున్నావు. వారి లేమిని తీసివేసే దేవుడవంటున్నావు. వారి బంధకాలను, వారి కట్లను తెంపే దేవుడవంటున్నావు. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి. దేవా, ఏ బిడ్డకు ఏది అవసరమో ప్రతి న్యాయమైనటువంటి కోరికను తీర్చి బిడ్డలను తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ గాఢాంధకారమైన చీకటిలో నా తండ్రి మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి అయా ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.